Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి ఎగుమతి దిగుమతి ధరలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే వేయండి. మన ఛానల్కి ఎంతో ఉపయోగపడుతుంది. ముందుగా వచ్చేసి 8వ తేదీ 4వ నెల 2025 మంగళవారం కలికిరి మార్కెట్ ధరలు ఎగుమతి దిగుమతికి వచ్చేసరికి సరుకు వచ్చేసి నైట్ 6 వచ్చి 6కంతా దిగుమతి అయిపోతుంది. లావాదేవీలు చూసుకుంటే ఇవాళ వచ్చేసి ఎక్కువ సరుకు అయితే రావటం, రేట్లు కూడా ఎక్కువ తగ్గుముఖం అయితే పట్టాయి. ఎండాకాలము నీళ్ళు లేక సరిగా పంట కూడా రావు కదా. అందుకే ఇవాళ వీడియోలో వచ్చేసి టాప్ రేటు నిన్న వచ్చేసి 90 రూపాయలు అయితే నుంచి 150 రూపాయలకి అయితే ఉంది. ఇంకా రేట్లు అయితే తెలియదు. ఇంకో వీడియోలో అయితే మీకు రేట్ల గురించి.